నమస్కారం, welcome to trending news program. నా పేరు సౌందర్య. ప్రస్తుతం ట్రెండింగ్ వార్తల విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకు అన్ని పార్టీలు వ్యూహాత్మకంగా సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే అభ్యర్థులను ప్రకటిస్తూ వైసీపీ, టీడీపీ, జనసేనలు ప్రజాక్షేత్రంలోకి వెళుతుంటే ఎన్నికల పోరాటానికి తాము సైతం అంటూ సిద్ధమవుతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ys sharmila బాధ్యత తీసుకున్న తర్వాత కొత్త ఉత్సాహంతో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈసారి జరగనున్న ఎన్నికలపై బోలెడు ఆశలు పెట్టుకుంది. గెలుపు గుర్రాలకి టికెట్లు ఇవ్వాలని పక్కా వ్యూహంతో అభ్యర్థుల ఎంపిక బాధ్యతను వైఎస్ షర్మిలకు అప్పగించింది. ఏపీ ఎన్నికలకు వైసీపీ, టీడీపీ, జనసేన కూటమి సర్వేల ఆధారంగా ప్రజాక్షేత్రంలో అభ్యర్థులకు ఉన్న మద్దతు ఆధారంగా, వారి ఆర్థిక స్థితిగతుల ఆధారంగా టికెట్లు కేటాయిస్తున్న విషయం తెలిసిందే. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం టికెట్ల కేటాయింపులో కొత్త విధానాన్ని అవలంబిస్తోంది. ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ys sharmila ticket ఆశిస్తున్న ఆశావహులను ఇంటర్వ్యూలు చేస్తూ అభ్యర్థులను ఎంపిక చేయనున్నారు. పక్కా కార్పొరేట్ స్టైల్లో ys sharmila ఇంటర్వ్యూలు నిర్వహిస్తుండడం అటు పార్టీ శ్రేణుల్లోనూ రాజకీయ వర్గాల్లోనూ ఆసక్తిని కలిగిస్తుంది. ఇప్పటికే వివిధ నియోజకవర్గాలలో ఆశావహుల నుంచి దరఖాస్తులు స్వీకరించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎంపికకు ఇంటర్వ్యూలు నిర్వహిస్తోంది. మరి ఒక న్యూస్తో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.